వందనాలండి.
వందనాలు గారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు యామర్తి తిమోతి, మాది గుంటూరు జిల్లా కాకుమాను మండలం బీకేపాలెం గ్రామం.
మీరు మొదట ఏ సంఘానికి వెళ్ళేవాళ్ళు?
మాది లూథరన్ డినామినేషన్ గారు. నేను రక్షణ పొందక ముందు అలవాటు చొప్పున, ఆచారం చొప్పున నేను లూథరన్ సంఘానికి వెళ్తా ఉండేవాడు. మాది లూథరన్ డినామినేషన్.
ఇప్పుడు మీరు ఎలా దేవునికి పట్టబడ్డారండి?
జాషువా పాస్టర్ గారు మా యొక్క లూథరన్ డినామినేషన్ లో ఉన్నటువంటి జాష్ దీపాలు ఉన్నప్పుడు నేను ముగ్గురు ఒక పని మీద చీరాల దగ్గర బైక్ మీద వెళ్తా ఉన్నామండి. బైక్ మీద వెళ్తా ఉన్న సమయంలో చీరాల నుంచి పెదనందిపల్లి పర్చూరు దాటిన తర్వాత కారంచేడు పర్చూరు మధ్యలో ఒక వర్షం మొదలవుతున్నప్పుడు నేనైతే అన్నాను, పాస్టర్ గారు మనం వర్షంలో తడిసిపోతామేమో, మరి ఇబ్బంది అవుతుందేమో ఆగుతామంటే దేవుని మహాకృపను బట్టి పాస్టర్ గారు దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఏం కాదు పోనీయండి అని చెప్పేసి మమ్మల్ని బలపరిచారు. మేమైతే అపనమ్మకంగానే ఉన్నాము. నేను డ్రైవ్ చేస్తున్నాను, ఆయన వాళ్ళ ఇద్దరు ఉన్నారు. నేనైతే అపనమ్మకంగానే ఉన్నాను. కానీ పాస్టర్ గారు విశ్వాసంతో మాట్లాడినప్పుడు నేను బైక్ డ్రైవ్ చేస్తా ఉన్నాను. డ్రైవ్ చేయటం మొదలుపెట్టిన తర్వాత నాకు ఎడం పక్క వర్షం పడుతుంది, కుడి పక్క వర్షం పడుతుంది, వెనక భాగాన పడుతుంది, ముందు భాగాన పడుతుంది. అయితే దేవుని కృపలో మా మీద అయితే మాత్రం వర్షం పడలేదు. నేనైతే ఆ వర్షాన్ని తాకాలి, ఈయన వర్షం పడదు, తడము ఏం కాదని అన్నాడే, ఎంతవరకు నిజం? నేను లోకంలో ఉన్నా, దేవునిలో లేను, ఇది ఎంతవరకు నిజం అని 60 కిలోమీటర్ల పైకి నేను ఎనభై చేశాను వర్షాన్ని అందుకోవాలని. బట్ వర్షం నాకంటే ముందుగా బయలుదేరి వెళ్ళిపోతా ఉంది. చీరాలు వెళ్ళి అంతవరకు మా మీద చినుకు కానీ మేము తడటం కానీ జరగలేదు. దేవుని కృప, దేవుని యొక్క మహిమ.
దేవునికి స్తోత్రం కలుగును గాక. విన్నారు కదండి మరి తిమోతి గారు చెప్పిన విషయం.
ఆమేన్.
ఇది ఏ సంవత్సరం అండి?
2013.
2013వ సంవత్సరంలో జాషువా పాస్టర్ గారు అంటే నేను బీకే పాలెంకి వెళ్ళిన క్రొత్తలో వీరు నామకార్థ క్రైస్తవ ఉండేవారు, ఆర్ఎంపీగా చేసేవారు. మరి ఒకరోజు పరలోకం ప్రార్థన గురించి ప్రసంగం చేసినప్పుడు వీరు డాబా మీద విని దేవుడి కృపను బట్టి నాతో నా వద్దకు రావడం జరిగింది. తదుపరి యామర్తి తిమోతి గారు, జాస్టా జయపాల్ గారని బీకే పాలెంలో ఉన్నవారు, నేను ముగ్గురు ఒకే బైక్ మీద వెళ్తున్నాం. చీరాలలో నాకు వాయిదా ఉంది 2013లో. నాకు అప్పటికి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. నేను వాయిదాలకు వెళ్ళనందువలన పాత కేసులు దేవుళ్ళు లేనప్పుడు పెట్టిన కేసులకి నేను వాయిదాలకు వెళ్ళవలసి ఉండి, పరిచర్యలు బిజీ అయి ఉండి నేను వెళ్ళలేనందువల్ల నాకు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. నేను ఆ రోజు వెళ్ళకపోతే నాకు ఖచ్చితంగా ఇక NBW non bailable warrant issue చేస్తారు. అప్పుడు నేను తిమోతి గారు ఇలా వెళ్ళాలంటే మరి బైక్ తీసుకున్నారు. తిమోతి గారు ఇప్పుడు మీతో మాట్లాడిన ఆయన బైక్ నడుపుతున్నారు, మధ్యలో నేను కూర్చున్నాను, లాస్ట్లో జయపాల్ గారు కూర్చున్నాను. అంతేనండి? లేదంటే జయపాల్ గారు మధ్య
అంతే కాదు కాదండి, మీరు జయపాల్ గారు వెనకాల నేను డ్రైవ్ చేస్తున్నా.
వెళ్తున్నాం. పర్చూరు సమీపం అయిన తర్వాత విస్తారమైన మబ్బు పట్టింది, వర్షం స్టార్ట్ అయింది. అంతలోకి తిమోతి గారు అన్నారు, అయ్యగారు వర్షం స్టార్ట్ అయింది, విస్తారంగా పడిద్దంటే ఏమీ కాదు, నేను వాయిదాకి వెళ్ళాలి, దేవుడు తీసుకువెళ్తాడు కానీ అని విశ్వాసంతో, దేవుని యందు విశ్వాసంతో, దేవుని కృపను బట్టి నేను వారితో పలకడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళు కూడా నా మాట నమ్మారు. అరే దైవజనుడు చెబుతున్నాడు అని వీళ్ళు విశ్వాసం ఉంచారు. ఇక మేము స్టార్ట్ అయితే విస్తారమైన వర్షం స్టార్ట్ అయింది. ఎంత వింతంటే
అద్భుతం, మహా అద్భుతం.
అసలు ముందు వర్షం పడుతుంది, మా వెనక పడుతుంది, మా కుడి పడుతుంది, మా ఎడమ పడుతుంది, మేము వెళ్ళలేంతసేపు ఇదే తంతు. కానీ మా మీద మాత్రం పైనుంచి ఒక్క వర్షం పడలేదు. కానీ ఆ ముందు వెనక్కి వెళ్ళే బస్సులు, లారీలు, బైకులు ఆ తుప్పర్లు మా మీద పడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత అక్కడి నుంచి ఏం జరిగింది తిమోతి గారు?
అది అక్కడ కోర్టు పని ముగించుకొని తిరిగి రిటర్న్ లో వచ్చేటప్పుడు మా బామర్ది, మా చిన్న మామ కొడుకు, మా చిన్న మామ వాళ్ళు పర్చూరు నాగులపాడులో కాపురం ఉన్నారు. ఆయన పేరు ఆర్ఏ సముద్రాలు, వాడి కొడుకు ఆర్ఏ పున్నారావు, ఒకే ఒక కొడుకు, ఇద్దరు పిల్లలు. వాడు కాపురం ఉండేటప్పుడు ఎప్పుడూ అడిగాడు, పాస్టర్ గారు మీ ఇంట్లో ఉన్నాడు కదా, ఒకసారి ఇటు వచ్చేటప్పుడు అయితే ప్రార్థన చేయించండి బావా అని అడిగినప్పుడు నాకు గుర్తొచ్చి, అయ్యగారు ఇక్కడ కొంచెం మా బావ ఉన్నాడు, ప్రేయర్ చేసి వెళ్దామని అడిగినప్పుడు సరే వెళ్దామండి అని చెప్పేసి పాస్టర్ గారు మాట్లాడినప్పుడు నేను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళా. సమయం దగ్గర దగ్గరగా ఈ ఇంకొంచెం ముందు అవ్వచ్చు, అది చీకటి పడింది. తీసుకెళ్ళినప్పుడు ఒక పూరిల్లు, నిట్టాడిల్లు, ఆ నిట్టాడింట్లో పూరింట్లో మంచం వేసుకొని కూర్చున్నాం మేము. వాడు లేచి నిలబడ్డాడు, ప్రార్థన చేయడానికి వచ్చాడు. వచ్చినప్పుడు పాస్టర్ గారు చేయబెట్టి, ఆయన మునేళ్లే అంటే వాడు 6 అడుగులు, అజానుబాహుడు, పెద్ద ఎత్తు పర్సనాలిటీ మనిషి. పాస్టర్ గారు కొంచెం కురసవటం వల్ల చేయి చాపిన మునేళ్లే అని వాడి నెత్తి మీద చేయి పెట్టి పెద్దలకి వాడు డబ్బా మన కింద ఉన్నాడు. మేమందరం కళ్ళు మూసుకున్నాం, ఏంది సౌండ్ అని చూసిలకి కింద ఒక రకమైనటువంటి సౌండ్ చేస్తా ఉన్నాడు. వాడి దగ్గర ఉన్న భార్య వాళ్ళ అమ్మా నాన్న ఇంట్లో పారిపోయి మీదకి ఎక్కారు. అదే మా రోడ్డు మీద ఉన్నట్టు వామ్మో వీడింటే మాకు భయం, మరి వీడేంది ఉండి ఉండి ఇప్పుడు పడ్డాడు, ఇలాంటి వాడి దగ్గర మేము ఉందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే భయపడి రోడ్డు ఎక్కారు. ఆ తర్వాత పాస్టర్ గారు మోకాళ్ళు వచ్చి ఆ రిక్షాల మీద ఇంకా బలంగా చేపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ వాళ్ళు ఉన్నటువంటి ఆ శక్తి అంటే బయటకు పోయిన తర్వాత కాసేపు ఉన్న తర్వాత ఏం జరిగిందని కళ్ళు చూసుకొని ఇచ్చాడు. ఏం లేదమ్మా పర్లేదు బాగా అని చెప్పేసి పాస్టర్ గారు ప్రార్థన చేసి ఒక కొబ్బరి బాటిల్ తెప్పించి ప్రార్థన చేసి ఆ కొబ్బరి బాటిల్ ప్రేయర్ చేసి వాళ్ళ భార్య భర్తని, వీడి భార్యని, మా అత్త మామల్ని పిలిచి, అమ్మ ఈ అబ్బాయికి అన్నం తినేటప్పుడు 2 చుక్కలు వేయండి, జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన చేసుకోండి, బలంగా ప్రార్థనలో ఉండండి, ఏం కాలేదు అమ్మా అని చెప్పేసి ఆ పలికి ఇక అక్కడి నుంచి మేము బయటకు వచ్చాం. అది నేను చూసినటువంటి రెండో అద్భుత కార్యం, జాషువా పాస్టర్ గారితో నా సహవాసంతో రెండో అద్భుత కార్యం, రెండు ఒకే రోజున రెండు అద్భుత కార్యాలు చూశాను. తదనంతరం నాకై నేనే ఆ దేవుళ్ళలోకి రావాలి, పట్టబడాలని చెప్పేసి 27వ తారీఖున 8వ నెల 2013న ఆ జాషువా పాస్టర్ గారి ద్వారా రక్షణ బాపట్ల సముద్రంలో రక్షణ తీసుకున్నాం. మా స్టాఫ్ అంతా ఆ బ్యాచ్ యొక్క 11-12 మంది ఉన్నాం, పెద్దగా అంకే గుర్తులేదు. 2013లో రక్షణలు తీసుకున్న కాడ నుంచి బైబుల్ చదవటం మొదలు పెట్టాను. పాస్టర్ గారు ఈ విధంగా ఉన్నారు, ఈ విధంగా ఉండాలి, దేవునితో సాహసంగా ఉండాలి, వాక్యం అనుభవం ధ్యానించుకుంటా ఉండాలి, ప్రార్థనలు బలపడాలి. మరి దశమ భాగం అంటే ధనమే కాదు, సమయంలో కూడా దేవుని దశమ భాగం అవ్వాలని 2 గంటల 45 నిమిషాలు దేవునికి సమర్పించు దశమ భాగంగా ప్రార్థన చేయాలని నేర్చుకుంటూ ఆయన గైడ్ లైన్స్ లో మేము ప్రార్థనలో స్థిరపడ్డాం, వాక్యంలో కట్టబడ్డాం. ఈనాటికి దేవుని మహాకృపను బట్టి మరి జాషువా పాస్టర్ గారు మాకు ఇచ్చినటువంటి ఆత్మీయ తండ్రిగా ఆత్మీయ బోధల యొక్క లైన్లను బట్టి వాక్యం స్థిరపడి చిన్న చిన్నగా కొన్ని కొన్ని సంఘాల్లో ఇప్పుడే ఒక మందిరానికి వెళ్ళి ప్రేయర్ అంటే వాక్యం చెప్పి వచ్చాను.
దేవునికి మహిమ.
నాకైతే దేవుని కృపను బట్టి వాక్యం స్థిరపడ్డాను. పాస్టర్ గారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్, ఆయన చెప్పినటువంటి వాక్యాలు, మొదట ఆయన బోధ యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం మరియు 5వ వచనం, నీటి మూలంగా జన్మించాలి, ఆత్మ మూలంగా జన్మించాలంటే నేను నీటి మూలంగా జన్మించాను. ఆత్మ మూలంగా జన్మించటానికి ఆత్మ ఫలాలు గలతీలు రాసిన పత్రిక 5:20-22 ప్రకారం ఆత్మ ఫలాలు ఫలించుటకు ప్రయత్నం చేస్తున్నాను. ఆయన పాదాలు పట్టుకొని అనుగుణము ఈ నిర్విరామంగా 20వసారి బైబుల్ చదువుతా ఉన్నా. ఈ రోజు 20వసారి బైబిల్లో ప్రసంగి గ్రంథంలో ఉన్నాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుని మహాకృపను బట్టి పాస్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్, ఆ గైడ్ లైన్స్ బట్టి ఆయన ఇచ్చే మాకు ఆ విధానాన్ని బట్టి, దేవుళ్ళు ఉండాల్సిన విధానాన్ని బట్టి 20వసారి బైబిల్ 19సారి పూర్తి చేసుకొని 20వసారి బైబిల్ చదువుతా ఉన్నా. దేవుడు మహాకృప బట్టి ఆయన నాకు ఆయుషిస్తే, ఆయన కంటి చూపితే నిరంతరం కొనసాగుతా ఉన్నానని ఈ సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నా. దేవునికి మహిమ.
చూశారు కదండి, విన్నారు కదా తిమోతి గారు అద్భుతమైన సజీవమైన సాక్ష్యం. ఇప్పుడు చాలా మంది అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు, దెయ్యాలు వెళ్ళిపోవటాలు లేవు అని అంటున్నారు, వాక్యమే ప్రకటించాలంటున్నారు. మీరేమంటారండి? మీకు జరిగిన కార్యం ఏమంటారు?
ఇది వాక్యముతో పాటు ఆత్మీయంగా కూడా, వాక్యమే కాదు అద్భుతాలు కూడా ఉన్నాయని మా కళ్ళతో మేము చూసిన, నా కంటితో నేను చూసినట్టు నిజమైన సాక్ష్యం. వాక్యము ప్లస్ కార్యాలు రెండు కూడా ఉన్నాయి.
2013వ సంవత్సరంలో నేను ఆ గ్రామంలోనికి క్రొత్తగా వెళ్ళినప్పుడు అడపాదడపా లూథరన్ సంఘానికి వెళ్ళేవాళ్ళు వీరు. తర్వాత దేవుని కృపను బట్టి దేవుడు నా ద్వారా మాట్లాడించినప్పుడు ఆ మాటలు విని డాబా మీద నుండి దిగొచ్చి నన్ను అనుసరించడం దేవుని కృపతో వచ్చారు. నమ్మకంగా నాతో ఉండి నేను చేసే పరిచర్యలు పాలిభాగస్తుడయ్యాడు. తన జీవితంలో బాప్తీసం పొందమంటే టైం ఉందిలే గారు, నేను వచ్చే సంవత్సరం పొందుతాను, ఈసారి ఇప్పుడు పొందుతాను అనేవాడు. ఆ రోజు జరిగిన రెండు అద్భుతాలు తన జీవితాన్ని రక్షణ వైపు నడిపించి బాప్తీసం పొంది ఇప్పటికీ మరి ఆశ్చర్యం అనిపించింది. 20వసారి బైబిల్ చదువుతున్నా కానీ దీనుడుగానే ఉన్నాడు.
చక్కగా వెళ్ళి సువార్త ప్రకటించుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు దేవుని కృపను బట్టి. మరి దేవుడు చేసే కార్యాలు ఏమంటే అద్భుతాలు చేసి వాక్యాన్ని స్థిరపరుస్తాడు. నేను దీన్ని మైకి పట్టుకొని దాన్ని ఊరు ఊరు టామ్ టామ్ చేయలా. ఎందుకు చేయలేదు? అలా చేసేవాళ్ళని తప్పు పడతలా. దేవునికే మహిమ. ఇప్పుడు ఆయన అద్భుతం పొందాడు, దేవుని కొరకు వాడబడుతున్నాడు. ఇది చూసిన వాళ్ళు చాలా మంది రక్షణ పొందారు, వాళ్ళే సాక్ష్యం ఇచ్చుకుంటారు. నన్ను గురించి నేను కాదు, అన్యులే నిన్ను గురించి సాక్ష్యం ఇస్తాడని బైబిల్లో ఉంది కదా. మరి ఇవి చాప కింద నీరులాగా జరుగుతున్న అద్భుతాలు, ఆశ్చర్యాలు కాదా? దేవుడు చేయట్లేదా? విపి రెడ్డి, నీ దురాత్మ దెయ్యపు పట్టిన మాటలు ఆపండి, నీ దుర్బోధలు ఆపు, మారు మనసు పొంది బాప్తిసం పొందు. ఒక రూపాయికి బొమ్మ బొరుసులు ఎలా ఉంటాయో దేవుడికి కూడా వాక్యము, అద్భుతము, ఆశ్చర్యాలు, సూచిక్రియలు, స్వస్థతలు, దెయ్యాలను వెళ్ళగొట్టడం ఇంకా అనేకమైన ఉన్నాయి. వీటిల్లో ఎవరో కొంతమంది 100లో ఒక నలుగురు ఐదుగురు డూప్లికేట్లు వచ్చినంత మాత్రాన మిగతా వాళ్ళను ఒరిజినాలిటీని కూడా దుయ్యబట్టే దెయ్యాలకి మీరు, ఆ దెయ్యాలు మీరు. కాబట్టి వాక్యము ప్రాముఖ్యం, దానికంటే ముందు నమ్మితే చాలు అద్భుతం, నమ్మకపోతే చేయడు. ప్రభువా, మరి నా కుమారుడు చాంద్ర రోగంతో పడి బాధపడుతున్నాడు, నీ శిష్యుల దగ్గరకు వచ్చాను, వాళ్ళ వల్ల కాలేదు, నీ వల్ల ఏమైనా అయితే, నీ వల్ల ఏమైనా అయితే, నీ వల్ల అయినా అయితే కొద్దిగా మాకు చూడు అంటే ఏమన్నాడు ప్రభు? నా వల్ల అవడం కాదు బాబు, ముందు నమ్మటం నీ వల్ల అయిద్ది అన్నాడు ఆయన. నువ్వు నమ్మితే, నీ నమ్మటం నీ వల్ల అయితే చెప్పు, నేను చేస్తా. నమ్మకం లేనివాడికి ఏం చేస్తాడు? నమ్మకం లేనివాడికి ఏం చేయలేరు కదా. ఇప్పుడు చెప్పి రెండే రెండు సాక్ష్యాలు. నేను ఎప్పుడు కూడా వీటిని ఎక్స్పోజ్ చేయలా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చెప్పవలసిన సమయం వచ్చేసింది. ఒకవేళ అప్పుడేనా, ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఇంకా కోకొల్లలు చేశాడు దేవుడు. ఒక వ్యక్తిని ముందు వాళ్ళను దేవుడు ఆకర్షించి వాక్యపు రుచి మరిగించి వాక్యములోనే నింపుతాడు. ఆటోమేటిక్ వాళ్ళ ద్వారా కూడా అద్భుతాలు జరుగుతూ ఉంటే వాటిని బట్టి దేవుని స్తుతించుకుంటూ ఆ దేవుడు చేసి ఎవరు చేస్తారో అనుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇది లేఖనం చెప్తుంది.
అయ్యగారు.